హలో అండి, నమస్తే. నేను మీ Manasa. Welcome back to M and M's crazy kitchen. ఈరోజు వీడియోలో ఎండతో పని లేకుండా చాలా ఈజీగా ఇంట్లో కూర్చునే వడియాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎండలో కష్టపడక్కర్లేకుండా మీరు ఇంట్లో కూర్చునే వడియాల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వడియాలు అయితే చాలా బాగా సెట్ అయినాయండి. సో లేట్ చేయకుండా ఈ పర్ఫెక్ట్ water vadiyalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని మరింత సపోర్ట్ చేయండి. ఈ నీళ్ళ వడియాల కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు రేషన్ బియ్యాన్ని వేసుకోండి. బియ్యంతో చేసే ఏ వడియాలకైనా సరే రేషన్ బియ్యం అయితే చాలా బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఇందులో జిగురుదనం కోసం పావు కప్పు వరకు పెద్ద సగ్గు బియ్యాన్ని వేసుకుని మూడు సార్లు కడిగి శుభ్రం చేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టేసి ఈ బియ్యం సగ్గు బియ్యాన్ని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. రాత్రంతా నానబెట్టుకున్న తర్వాత ఈ బియ్యంలోని వాటర్ని జస్ట్ ఫిల్టర్ చేసేసుకుని మరి కాస్త వాటర్ యాడ్ చేసుకుని జస్ట్ పై పైన అలా వాష్ చేసేసి ఆ వాటర్ని కూడా వంపేసుకోండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని సగ్గు బియ్యాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని మనం బియ్యం కొలుచుకున్న కప్తోనే ముప్పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకుని ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని బ్లెండ్ చేసుకోవాలి. యాక్చువల్లీ ఈ బియ్యానికి త్రీ ఫోర్త్ కప్ వరకు వాటర్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు దీన్ని చాలా మెత్తటి ఫైన్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. అసలు పలుకు లేకుండా చాలా ఫైన్గా ఎంత వీలైతే అంతటి ఫైన్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి పేస్టు, చిన్న పీసెస్లా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే వదిలేసేయండి, ఆప్షనలే. ఇప్పుడు వీటన్నింటినీ కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఈ బ్యాటర్ మరీ థిక్గా ఉండకూడదు, అలాగని మరీ పలచగా ఉండకుండా ఈ మాత్రం మీడియంగా ఉంటే సరిపోతుందన్నమాట. పర్ఫెక్ట్గా వస్తాయి vadiyalu. ఇప్పుడు స్టవ్ పైన ఒక లోతైన కడాయి పెట్టి దానిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని పైన స్టాండ్ అరేంజ్ చేసి ఒక స్టీల్ ప్లేట్ని ఈ విధంగా రివర్స్లో బోర్లించి ప్లేస్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి వాటర్ని హై ఫ్లేమ్లో బాగా బాయిల్ చేసుకోండి. vadiyalu బాగా సెట్ అవ్వాలి అంటే వాటర్ బాగా బాయిల్ అయ్యి ఉండాలి, అది మాత్రం కరెక్ట్గా చూసుకోండి. వడియాలను ప్రిపేర్ చేసుకోవడం కోసం మీ దగ్గర ఏమైనా చిన్న చిన్న స్టీల్ ప్లేట్స్ ఉంటే అవి తీసుకోండి, లేకపోతే చిన్న బాక్సుల మీద మూతలైనా సరే వాడుకోవచ్చు. అలాగే ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఈ స్టీల్ ప్లేట్స్ని వాటర్లో ముంచి తీసుకున్న తర్వాత రెడీ చేసి పెట్టుకున్న వడియాల పిండిని ఒకసారి కలిపి ఒక టేబుల్ స్పూన్ వరకు పిండిని తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు ఆ ప్లేట్లో వేసుకుని కాస్త స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ తిక్కుగా పెట్టకూడదండి, కాస్త పలచగానే vadiyalu ప్రిపేర్ చేసుకోవాలి. ఇదే విధంగా వేరే ప్లేట్ని కూడా ముంచి తీసి వడియాలని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ముందుగా స్టీమ్ చేసి పెట్టుకుంటున్నాం కదా, ఆ కడాయి మూత తీసి ఇప్పుడు వడియాల ప్లేట్స్ని అరేంజ్ చేసుకుని మూత పెట్టేసి మంటని హై ఫ్లేమ్లో ఉంచి జస్ట్ ఒక అర నిమిషం పాటు స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది.
చూసారు కదా, vadiyalu ఆవిరి మీద చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ వడియాల ప్లేట్స్ని తీసుకుని మనం ముందుగా వాటర్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఒక గిన్నెలో, వాటిలో వేసేసుకోవాలి. ఇలాగే మొత్తం రెడీ చేసి పెట్టుకున్న వడియాలన్నీ వేసేసుకుని వెంటనే తీసేయకుండా జస్ట్ ఒక ఫైవ్ సెకండ్స్ అలాగే వదిలేసేయండి. అప్పుడు మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఇవి తీసేలోపు మూకుడు పైన మళ్ళీ మూత పెట్టేసి వెంటనే హై ఫ్లేమ్లోనే ఉంచి వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్లో వేసిన వడియాలని ఈ విధంగా టూత్ పిక్తో కానీ లేదంటే నైఫ్తో కానీ అంచుల్ని మీరు జస్ట్ ఇలా కదిపారంటే చాలా ఈజీగా vadiyalu అయితే రెడీ అయ్యి వచ్చేస్తాయి అన్నమాట. సో ఎక్కడా కూడా చిరుగన్నది లేకుండా పర్ఫెక్ట్గా వచ్చేసినాయి కదా. ఇప్పుడు వీటిని ఒక కాటన్ క్లాత్ పైన వేసుకుని ఇలాగే మిగిలిన వాటిని కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. సెకండ్ ట్రిప్ కూడా మీరు వడియాల కోసం ప్లేట్స్ని ఫస్ట్ వాటర్లో ముంచి ఆ తర్వాత వడియాల పిండిని వేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని ఆవిరి గిన్నె పైన ప్లేస్ చేసుకోవాలి. అలాగే మధ్య మధ్యలో వాటర్ అయిపోతూ ఉంటాయండి ఆవిరి గిన్నెలో, చూసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ని ఒక రెండు మూడు ట్రిప్పులకి మళ్ళీ కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఆవిరి పైన వడియాల్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ వడియాలన్నింటినీ మీరు ఎండలో పెట్టాల్సిన పనే లేదండి. జస్ట్ ఫ్యాన్ గాలి కింద ఉంచినా సరే చాలా ఈజీగా ఆరిపోతాయి. ఒక త్రీ ఫోర్ డేస్కే చక్కగా మనకి vadiyalu అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడు వీటిని నెమ్మదిగా వీడియోలో చూపిస్తున్నట్లు క్లాత్ని ఒక అంచు నుంచి నెమ్మది నెమ్మదిగా జరుపుకుంటూ తీసారంటే vadiyalu అసలు బ్రేక్ అవ్వకుండా చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా ఎండతో పని లేకుండా ఇంట్లో కూర్చుని చేసుకునే వడియాలను ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా మీరు కూడా ఈ సమ్మర్కి ఈ వాటర్ వడియాలని తప్పకుండా ట్రై చేసి మీకు రెసిపీ ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి.